మనం ప్రమోషన్ కోసం వందలు చేస్తాం. సినిమా ప్రమోట్ చేసుకోండి, ఓకే. మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి? డబ్బులు కడితే కనుక ఆ వ్యూలు పెరిగితే కనుక సినిమాకి వస్తారు జనం, fine. That's your way of looking at, your way of promoting it. That's not a problem. The problem is ఇంకో సినిమాని కిల్ చేయాలని చూడటం చూడు. అది ఇది గత నాలుగైదేళ్ల క్రితం నుంచి కూడా ఒక సెగ్మెంట్ చేస్తాను. I know who it is. Warning కూడా మన అందరికీ చెప్పడం జరిగింది. బట్ వాళ్ళు నేను అనుకోవటం ఇంకా తగ్గినట్లేరు. ఇందాక చెప్పింది అదే.
అది అలా పాకుతూ వెళ్తుంది సార్. అది కొంతమందికి అలవాటు అవుతుంది అనవసరంగా.
I know అది ఏమై అది ఏమైంది అంటే బిజినెస్ మోడల్ అయింది. It's become business model. ఎంత ఫేక్ బిజినెస్ మోడల్ అంటే వాళ్ళేమో కెరియర్లో పైకి రావాలని కోరుకునే మనుషులు, ఓకేనా? ఇళ్లల్లో రెండు రూములు మూడు రూముల్లోనేమో పది కంప్యూటర్లు ఇరవై కంప్యూటర్లు పెట్టి ఇద్దరు మనుషులు పెట్టి ఇది ఆపరేట్ చేస్తారు నైట్ టైం. ఎందుకయ్యా అక్కడ పడి సావక? నువ్వు చేసుకో నీ దానికి, ఇంకో దాన్ని చంపటానికి కాదు కదా. ఇంతకుముందు ఒక కంప్లైంట్ రూపాయి నాకు వచ్చింది, అప్పుడు నాకు ఇంత నాలెడ్జ్ లేక టైం పట్టింది. But later on we know who it is. నిమిషం పట్టదు. నేను కనుక ఆ పేరు చెప్పి నేను నేను కనుక ఇంటర్వ్యూ ఇస్తే వాడి కెరియర్ ఫినిష్ అవుతుంది. I challenge you that. But I never I never done anything of that sort. ఇట్లా నాలుగైదు పేర్లు ఉన్నాయి. ఎందుకు? సర్లే బై, పిల్లకాయలు ఒక స్ట్రీమ్ చూస్తున్నారు, సంపాదించుకుంటున్నారు లైఫ్. కానీ బట్ ఇదేంటిది? సో అది నేను చెప్పబోతుంది. సో ఎనివే అందరూ చెప్పాం. But thanks for coming. మీ అందరి ద్వారా నేను చెప్పేది మీరు చేయాల్సింది ఏంటంటే ఇట్లాంటి వాటిని కొంచెం ఎడ్యుకేట్ చేయండి. మీ మీ మీరు చేయగలిగింది మీరు చేయండి. మీ దానికంటే మించి ఏం చేస్తారు లేదని చెప్తున్నాను అసలు. Thank you.
And I just wanted to tell one last thing. రేపు సక్సెస్ మీట్ పెట్టబోతున్నాం. ఆ, ఇవాళ ఏదో కొంచెం ఏమన్నా ఎక్కడన్నా డల్ అయ్యావులా అనుకుంటే ఏం లేదు, మమ్మల్ని డల్ చేద్దాం అనుకుంటే మీరే డల్ అవుతారు. ఆడియన్స్ మా వెనకాల ఉన్నారు. సో మాకు ఎటువంటి బాధ చీతు చిక్క లేవమ్మా. రేపు సక్సెస్ మీట్ పెట్టబోతున్నాం, గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం. Thank you one and all.
Thank you so much. So cinema అనేది ఆడియన్స్ కోసం తీయబడింది. Audience already liking it. So yes, save small film, stand for small film and stand for our Esha. Thank you so much media for your cooperation. Thank you audiences for your encouragement and thank you guys. Thank you so much.